కాంగ్రెస్ని కాపాడు నువ్వు.
హ్మ్.
70 ఏళ్ల కాంగ్రెస్ పార్టీ ఇంకెంతో చేసింది కదా దేశానికి.
కానీ ఇదే డౌట్. 40 ఏళ్ళ పార్టీనో, 70 ఏళ్ళ పార్టీనో కాపాడుకుంటూ వెళ్ళిపోతే మన పార్టీ సంగతి ఏంటి? మన పార్టీ పరిస్థితి ఏంటి? ఇంకెందుకు పార్టీ పెట్టుకోవడం? ఈ ఆలోచన ఎందుకు చేయట్లేదు?
ఆయన చెప్పేది అదే. ఆయనలో ఉన్నటువంటిది ఏంటంటే, సినిమాల్లో హీరో 24 గంటలు అందరినీ కాపాడుతుంటాడు, వాళ్ళ కొంపకు మాత్రం చిచ్చు ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
చివరికి వాళ్ళ కొంపలో వాళ్ళు అల్లాడుతూ ఉంటారు.
హ్మ్.
మనం చూడండి, సినిమాల్లో హీరో జులాయిగా తిరుగుతుంటాడు.
అవును.
ఆ జులాయిగా ఉన్నోడు ఇంట్లో మాత్రం కష్టాలే ఉంటుంటాయి, కానీ ఆ జులాయి హీరోగా కనబడతాడు.
హ్మ్. అది. అవును.
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈయన అందరినీ కాపాడతానని ఆయనకి ఆయన ఫీల్ అవుతాడు, వాళ్ళు అనుకోరు.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి రేపు పొద్దున పొరపాటున గెలవనీయండి, ఒక్కొక్క డైలాగ్ ఏమొస్తుంది?
హ్మ్.
2014 తర్వాత ఏం డైలాగ్ వచ్చింది?
హ్మ్.
ఇదే పదం కదా. అంటే ఈ భాష నాటుగా ఉన్నా ఆనాడే గెలిపించినోడు వచ్చి మమ్మల్ని ఎవరెందుకు చింతమనేని ఓపెన్గా సవాల్ చేసి అడిగాడు కదా, ఆయనే గెలిపించుకోరు, వాళ్ళ అన్ననే గెలిపించుకోలేండి, మమ్మల్ని గెలిపిస్తాడా ఏంటి అనేటువంటిది.
అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. అవును.
వాళ్ళందరూ ఒక రకంగా చెప్పాలంటే కడుపులో కొత్త కొత్త ఉడుకుతున్నారు.
హ్మ్.
ఏది పడిపోతున్న పార్టీ నేను పైకి తీసుకొచ్చాను, 40 ఏళ్ల పార్టీ నేను కాపాడుతానంటే ఒక్క మాట ఆ మొక్క చంద్రబాబు నోట్లో నుంచి అనుమానండి, నా పార్టీ నాశనం అయిపోతుంటే కాపాడినోడు పవన్ కళ్యాణ్ అని లోకేష్ నోట్లో నుంచి అనుమానండి.
హ్మ్. ఆయనెందుకంటారు? హ్మ్. హ్మ్.
ఒక్క ఎమ్మెల్యే క్యాండిడేట్, తెలుగుదేశం క్యాండిడేట్, ఒక్క సాధారణ కార్యకర్త నోట్లో నుంచి మా పార్టీ నాశనం అవుతుంటే, మా పార్టీ పడిపోతుంటే లేపి నిలబెట్టినోడు పవన్ కళ్యాణ్ అని ఒక్క తెలుగుదేశం కార్యకర్త నోట్లో నుంచి.
హ్మ్. హ్మ్.